జిల్లా తరఫున వారికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని
దేవానంద్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రమేష్ గారు చేసుకుంటూ వేదిక మీద ఆశీనులైనటువంటి ఈ రోజు అందరూ ఎలా కూర్చోవడానికి మనకి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చిన గౌతమ్ యువరాజు మొదలు మొదలు పెడదాం. వేదిక మీద ఉన్నటువంటి జాతీయ ప్రధాన భీమిలి నుండి చేసినటువంటి
कुरु त्वं कल्याणम् आरोग्यम् आरोग्यं धनसं दीपज्योतिर्नमोऽस्तु ते। परब्रह्म दीपज्योतिर्धरः दीपज्योतिर्।
ప్రేరణతో ప్రారంభించవలసిందిగా
మలయజ వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని వందే మాతరం, వందే.
మహానుభావులు స్వర్గీయ ఆర్కే భరద్వాజ గారు గ్రామ గ్రామీణ ప్రాంత ప్రజలకి మేలైన వైద్యం అందాలంటే అనుభవ ప్రాతిపదికమైన వైద్య సేవలు అందాలని పంతొమ్మిది వందల అరవై రెండు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన పిఎంపీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అనే సంస్థను స్థాపించి ఈరోజు అరవై రెండు సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంత ప్రజలకి మేలైన వైద్య సేవలు అందించడం కొరకు మనం అందరం కూడా ఇలా ఉన్నామంటే కారణం మహానుభావుడు స్వర్గీయ ఆర్కే భరద్వాజ గారు. రాష్ట్ర అధ్యక్షులు తోరణ ప్రభాకర్ గారి నేతృత్వంలో వారం రోజుల పాటు పిఎంపీ వ్యవస్థాపక వారోత్సవం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇరవై ఆరో తేదీ తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రిలో ఇంత ఘనంగా ఈ పిఎంపీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ జాతీయ నాయకులు కానీ ఈ అరవై రెండు సంవత్సరాల్లో అసోసియేషన్ సంబంధించి వారు చేసినటువంటి సేవల్ని, సంఘ అభివృద్ధిని, అసోసియేషన్ గురించి తన తొలి పలుకుల్లో వివరించవలసిందిగా మన రాష్ట్ర అధ్యక్షులు తోరణ ప్రభాకర్ గారిని.
Primary health care providers welfare association తూర్పు అరవై రెండవ వార్షికోత్సవ జిల్లా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఈనాటి ముఖ్య అతిథి పది రూపాయల వైద్యుడు, పేద ప్రజల వైద్యుడు, అలాగే మనకి ఈ కార్యక్రమం మనకి మంచి ఎన్ఎల్ రావు గారికి, వివిటి రాజు గారికి, అలాగే గంగుమల్ల రాంబాబు మన జిల్లా అధ్యక్షులు అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్ జె జగదీశ్వర గారికి, కాకినాడ జిల్లా కార్యదర్శి తానిషా గారికి, డాక్టర్ అల్లుగోదావరి జిల్లా కోశాధికారి చిన్ని గారికి, మట్టా వీర అరవై రెండవ పిఎంపి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అరవై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన ఏ అసోసియేషన్ లేదు, ఒక మన పిఎంపి అసోసియేషన్ మాత్రమే అని చెప్పడానికి గర్విస్తూ ఆ అసోసియేషన్లో మన సభ్యులుగా ఉన్నందుకు చాలా గర్వపడాలనేసి తెలియజేస్తాను. అరవై రెండు సంవత్సరాలుగా వివిధ రకాలుగా మన గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఒకరి గుర్తింపు కోసం ఎదురు చూడకుండా మన అసోసియేషన్ మనమే బలం చేసుకుంటే మనం ఏదైనా సాధించుకోవచ్చు అనేసి నా ఉద్దేశం. గిఫ్ట్ చేశారు. ప్రజలతో సన్నిహితంగా ప్రజలతో ఒకసారి కాకినాడ మీరు ఏం అసోసియేషన్ లేరా అనేసి నా నేను పిఎంపీ అసోసియేషన్ ఉన్నాను అన్నారు. అధ్యక్షుడిగా తీసుకొచ్చిన రాష్ట్ర నాయకులకు కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే ఏ కార్యక్రమాన్ని సరే చేయాలంటే చాలా శ్రమ, ఇబ్బందులు కూడా ఉంటాయి.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా వైద్యులను ఆదరిస్తున్నటువంటి మా అందరు మనందరికీ ఆత్మీయులు.
మాతృ సంస్థ అయినటువంటి the P M P association of India అరవై రెండు వసంతాల వేడుకను ఈరోజు రాజమండ్రిలో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి గారు, డాక్టర్ నల్లా నర్రా లోకనాథరావు గారు, డాక్టర్ ఎంవిఆర్ మూర్తి గారు సమక్షంలో వారి యొక్క ఆశీస్సులతో ఈ అరవై రెండు సంవత్సరాల వార్షికోత్సవాన్ని మేము నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. గత అరవై రెండు సంవత్సరాలుగా భారతదేశంలో పేద ప్రజలకు, మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడైతే ప్రాథమిక చికిత్స, ప్రథమ చికిత్స కూడా అందడం లేదో అట్లాంటి ప్రాంతాలలో అన్నింటిలోనూ కూడా పిఎంపి అసోసియేషన్ సభ్యులు ఈ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. గత అరవై రెండు సంవత్సరాలలో మా అసోసియేషన్ నిర్వహించినటువంటి కార్యక్రమాలలో ప్రజా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం నిర్వహిస్తుందో వాటన్నిటిలోనూ కూడా మేము భాగస్వాములై ఉన్నాము. పల్స్ పోలియో కానివ్వండి, ఎయిడ్స్ ఎరాడికేషన్ కానివ్వండి, క్షయ నివారణ కానివ్వండి, మలేరియా నివారణ కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా మా సభ్యులు తర్ఫీదు పొంది వారు సంపాదించుకున్నటువంటి ఈ మెడికల్ ప్రాథమిక నాలెడ్జ్తో గ్రామాలలో ఉన్న ప్రజలకు అవగాహన కల్పిస్తూ సత్వర వ్యాధులను నివారణ కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. మా అసోసియేషన్ సభ్యులను గుర్తించడం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రెండు వందల ఇరవై ఒక్క మంది శాసనసభ్యులు అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ మర్రి చెన్నారెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతమంది శాసనసభ్యులు సంతకాలు చేసి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ చరిత్రలో మరొకటి లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్ అనేది పూర్తి కావడానికి చాలా కాలం పడుతూ ఉంది. మొన్న మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో కమ్యూ కమ్యూనిటీ పారామెడిక్స్ అనేటువంటి పేరుతో ఫోర్ ఫోర్ ట్వంటీ నైన్ కదా ఫోర్ ట్వంటీ నైన్ జీవోను జారీ చేసి వీరందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులందరికీ కూడా కమ్యూనిటీ పారామెడిక్స్ పేరుతో శిక్షణ ఇవ్వడానికి వెయ్యి గంటల శిక్షణ, దీనికి జన విజ్ఞాన వేదిక అధ్యక్షులైనటువంటి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి యొక్క బృందంతో చాలా చక్కటి సిలబస్ తయారు చేయడం అనేది జరిగింది.
చేస్తున్న కృషి గురించి మనందరికీ కూడా తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందాలంటే ఈ పిఎంపీల ద్వారానే తప్ప ప్రభుత్వం అన్నీ కూడా చేయలేదు. కాబట్టి ఈ పిఎంపీ వ్యవస్థ కూడా మరింత బలోపేతం అవ్వాలని, దానికి వారికి సంబంధించిన ఎప్పుడు ఏ డౌట్లు దేనికన్నా కానీ సహాయ సహకారాలు కావాలన్నా కానీ మా అబ్బాయి doctor Gautam Reddy, Gautam urology centre, urology and kidney centre Rajahmundry, అదేవిధంగా నేను కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Association of India అరవై రెండవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్ని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పెద్దలు గౌతమ్ యూరాలజీ హాస్పిటల్లో అధినేత సత్యసూర్యనారాయణ రెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు రాజమండ్రిలో ఏర్పాటు చేసుకున్నాం. మేము ఈ వారం రోజుల పాటు వ్యవస్థాపక వారోత్సవాలుగా ఆంధ్ర రాష్ట్రం అంతా అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఈ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఇంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా జాతీయ ప్రధాన కార్యదర్శి విపిటి రాజు గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు దొరడ ప్రభాకర్ గారు, రాష్ట్ర నాయకులు అందరూ, జిల్లా నాయకులు అందరూ కూడా ఇచ్చేశారు. ఈరోజు గత సంవత్సరం మేము తీసుకున్నటువంటి తీర్మానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా క్యాన్సర్పై మేము అన్ని మండలాల్లో, జిల్లాల్లో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. అలాగే ఈ పిఎంపీడీ కూడా మేము సరైన రాష్ట్ర నాయకత్వం నాయకత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక తీర్మానం చేసుకుని క్షేత్రస్థాయిలో ప్రజలకి వైద్య వైద్యం మీద, ఆరోగ్యం పైన అవగాహన కల్పించడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి సభాపూర్వకం తెలియజేసుకుంటూ.
Paramedics, P M P అసోసియేషన్కి మాతృ సంస్థ అయినటువంటి అఖిల భారతీయ పిఎంపి అరవై రెండవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల సందర్భంగా ముఖ్యంగా ఈనాడు ఇంతమంది గ్రామీణ వైద్యులు ఇక్కడ సమావేశం అవటం, దీనికి మద్దతుగా మన గౌతమ్ యూరాలజీ సెంటర్ వ్యవస్థాపకులు శ్రీ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారు మాకు ప్రోత్సాహంగా వారు దీన్ని స్పాన్సర్ చేయటమే కాకుండా సంవత్సరం పొడుగుతా ఇన్ని సంవత్సరాలుగా ఎంతో మద్దతునిస్తూ ఒక పక్కన ఐఎంఏ వాళ్ళు ఈ గ్రామీణ వైద్య వ్యవస్థ నిరసన తెలియజేస్తున్నప్పటికీ కూడా వారు ఒక చట్టసభలో ఎక్స్ ఎమ్మెల్యేగా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ప్రజలకి ఏం కావాలో దానికి మద్దతిస్తున్నారు. కానీ ఎవరో ఒకళ్ళిద్దరటువంటి అభ్యంతరాల్ని పరిగణలో తీసుకోకుండా ఇవ్వటం వారిద్దరిని కూడా నేను చాలా అభినందిస్తున్నాను.